హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. గురు పౌర్ణమి రోజైతే మేము ఇంకా గుడికైతే వచ్చామన్నమాట. ఇంకా ఇంకా మా వెంచర్‌లోనే మా ఫ్రెండ్ వాళ్ళది ఇంట్లో నోముల పండుగ ఉంది కదా! ఇంక అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఇంకా మేము 6:30కి అలా అయితే గుడికైతే వెళ్ళామన్నమాట. శివకోటి గుడి మా అనంతపురంలో చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా రష్‌గా ఉంది. చాలా అంటే చాలా జనాలు కూడా వచ్చారనమాట. కిక్కిరిసినారనమాట జనాలైతే. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా రాంగానే ఇంకా ఒత్తులైతే తీసేసుకుంటున్నామన్నమాట. ఒత్తులు కొనుక్కుంటున్నాము. ఇంకా అక్కడ చూస్తున్నామన్నమాట. ఇంకా చేంజ్ అయితే ఆ అక్క దగ్గర లేదనేసి అనింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇద్దరొచ్చారు కదా! చామంతి పువ్వులు ఇద్దరు పెట్టుకున్నారే వాళ్ళు. ఇంకా మేము వీడియో తీస్తున్నాం అనేసి వాళ్ళు కూడా వీడియోలో కనపడించాలనేసో ఏమో తెలియదు. ఇంకా వచ్చేసి అక్కడ నిలబడుకొని ఇంకా చూస్తూ ఉన్నారనమాట ఇంకా. నాకైతే నవ్వొచ్చేసిందనమాట ఇంకా. ఇక్కడ వచ్చేసి ఇంకా దీపాలైతే ఇంక తీసుకున్నాం. మాకు చేంజ్ ఇవ్వాల్సి ఉంది పాపం. చేంజ్ అక్క దగ్గర కూడా లేదు. ఇంక అందుకే ఇంక అలానే ఉన్నామనమాట ఇంకా. ఇంకక్కడ అయిపోయిన ఇంకా ఒత్తులు కొనుక్కున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా టెంకాయ అయితే తీసేసుకున్నాము. ఇంక అక్కడ చెప్పులు ఇంకా వదిలేయడానికైతే వచ్చాము. వదిలేస్తున్నాము అక్కడ. ఇంకా మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, ఇంకా నేను ఇంకా ముగ్గురం వెళ్ళాము గుడికైతే ఇంకా. ఇక్కడ వచ్చేసి వేరే అక్క అయితే ఇంక వాళ్ళు ఒత్తులు అన్ని వాళ్ళ పూజ అయిపోయిందనమాట. ఇంక అయిపోయింటే ఇంకా పసుపు, కుంకుమ అయితే ఇస్తుంది అక్క అయితే. ఇంకా నేను కూడా అక్కకి రిటర్న్ అయితే పెడుతున్నాను అనమాట ఇంకా. ఇంకా మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకా మా పాపకు కూడా పెడుతుంది. అసలు ఫుల్ జనాలు వచ్చినారు. అసలు గురు పౌర్ణమికి అసలు ఎంత జనాలు వచ్చారంటే గుడికి, టెంపుల్‌కి అంత జనం వచ్చారనమాట. అసలు మాకు ముందుకు వెళ్ళటానికి కూడా లేదనమాట. అట్లే తోసుకుంటూ, తోసుకుంటూ వెళ్తున్నారు అందరూ. ఈ టెంపుల్‌లో అయితే సోమవారం చాలా బాగా పూజ చేస్తారనమాట. మండే మండే కూడా చాలా అంటే చాలా జనాలు వస్తూ ఉంటారనమాట. ఎక్కువ అభిషేకాలు అలా కూడా చేపిస్తుంటారు ఈ టెంపుల్‌లో. ఇక్కడ వచ్చేసి ఇంకా మేమైతే ఇంకా అక్కడంత జనాలందరినీ దాటేసుకొని వచ్చి మాకు ఇంకైతే కొంచెం ప్లేస్ చిక్కిందనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద ఒత్తులు 300 పైన ఒత్తులు ఉంటాయి కదా, అట్లాంటివి అయితే వెలిగించనివ్వలేదనమాట. ఎందుకంటే ఆడ పెట్టనివ్వలేదు. చిన్న చిన్న ఒత్తులే పెట్టిస్తున్నారనమాట. ఇంకా పెట్టినవి కూడా వాళ్ళు పెద్ద పెద్దవి పెట్టింటారు. వాళ్ళు చూడ అతను అది పట్టుకొని తీసేస్తున్నాడనమాట. ఇంకా మేము ఇంక చిన్నవే తీసుకొని అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంక అక్కడ ప్లేస్ కూడా లేదనమాట. ఇంక అందరూ పెట్టేశారు. ఇంకా మేము ఇంకా ఉన్న ప్లేస్‌లోనే ఇంకా అలా పెట్టేసామన్నమాట.
ఒత్తులైతే వెలిగిస్తున్నాము. చూడండి ఎంత పెట్టారంటే అన్ని పెట్టేశారనమాట. ఇంకా దీపాలు ముట్టేసిన తర్వాత ఇంకైతే ముక్కుంటున్నాను. ఇంక చూడండి, జనాలు చూడండి ఎలా ఉన్నారో. ఇక్కడ వచ్చేసి ఇంక అక్కడ ఒత్తులు పెట్టేసిన తర్వాత ఇంకా గుడిలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇంకా జనాలంతా ఉన్నారనమాట. చూడండి ఎలా వచ్చారో జనాలందరూ. ఇంక ఇక్కడి నుంచి ఇంక మేము మెల్లిగా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా వీడియో వచ్చేసి ఇంకా మా తమ్ముడు తీస్తున్నాడు. టెంపుల్ అయితే చాలా బాగుంది అసలు. చాలా అంటే చాలా బాగుంటది టెంపుల్ అయితే. ఇంకా శివుడు, అమ్మవారు, ఇంకా సాయిబాబా, వినాయకుడు ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఈ టెంపుల్లో. అన్ని దేవుళ్ళు కూడా ఉంటారు. ఈ గుడికి వచ్చామంటే ఇంకా అన్ని దేవుళ్ళకి దర్శనం చేసుకున్నట్లే. ఇంకా టెంకాయ అయితే గుడి లోపలైతే కొట్టనివ్వరు అనమాట. ఇంక ఇక్కడ సైడ్ టెంకాయలు కొట్టే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటే ఇంక అక్కడైతే టెంకాయ అయితే కొట్టించేసామన్నమాట. ఇక్కడి నుంచి స్వామిని అయితే ముక్కోవాల్సి ఉంటది. అక్కడ లోపల కూర్చుండే వాళ్ళంతా అభిషేకాలు చేపించుకునే వాళ్ళు అనమాట. ముందే టోకెన్స్ తీసుకొని ఉంటారు. ఇక్కడ ఇంకా మామూలుగా స్వామికి వచ్చి టెంకాయ కొట్టించుకుని అలా ముక్కుని వెళ్ళిపోయే వాళ్ళంతా ఇక్కడ నుంచి ఇంక వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు కూడా ఇంకా ఇంతవరకు వాడే వీడియో తీశాడు. నేను మళ్ళీ ఇంకా నేను సెల్ ఇప్పించుకొని నేను తీస్తున్నాను. ఇంకా వాడు కూడా ముక్కుంటున్నాడు అనమాట. చాలా అంటే చాలా రష్ ఉందన్నమాట. చాలా జనాలు వచ్చారు. ఇక్కడ వచ్చేసి ఇంకా వినాయకుడికి అయితే ఇంకా పూలు పెట్టేసి ఇక్కడ కూడా ముక్కున్నాను అనమాట. ఇంకా సాయిబాబా కూడా ఇంకా అక్కడే సైడ్ ఉందన్నమాట సాయిబాబా గుడి. ఇంకా వినాయకుడికి అయితే ఇంకా మా పాప కూడా ఇంకా ముక్కుంటుంది అనమాట ఇంకా స్వామిని. ఎప్పుడైనా వారానికి ఒకసారి అలా గుడికి వెళ్తే అసలు ఆ ప్రశాంతతే వేరు ఉంటదన్నమాట. అసలు ఇంకెప్పుడు ఇంట్లోనే అలా వండుకోకుండా అట్లా బయటికి అప్పుడప్పుడు కూడా వెళ్తూ ఉండాలి. అది కూడా దేవుడి గుడిలకే వెళ్ళాలి. ఇంక అక్కడ చూడండి, ఇంకా సాయిబాబా చూడండి ఎంత బాగుందో. సాయిబాబా టెంపుల్ అయితే ఇంక ఈ సైడ్ ఉంటది. ఇంక అక్కడ వచ్చేసి వినాయకుడు, ఇక్కడ వచ్చేసి శివుడు అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది అస్సలు. ఇంక ఇక్కడంతా మళ్ళీ పూజ చేపించుకుండే వాళ్ళు ముందే చెప్పాను కదా టోకెన్స్ తీసుకుంటారని. మళ్ళీ వాళ్ళంతా ఇక్కడ కూర్చొని పూజలు అయితే చేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో శివుడు అయితే, అదిరిపోయింది అస్సలు. చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ కూడా చాలా బాగుంటది. అక్కడంతా చూడండి అంతా అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఇక్కడ కూడా ఫోటోలు అస్సలు తీసుకొనివ్వలేదన్నమాట. కొందరైతే ఇంక వీడియోలు కూడా చాలా మంది వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. అలా ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా మళ్ళీ ఇక్కడ బొట్టు అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ బూది ఉంటే ఈ బూది కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా తమ్ముడైతే ఇంకా పాపకైతే పెడుతున్నాడు అనమాట బొట్టు.
విభూది అయితే పెట్టాడు. ఇంకా ఈ పాప కూడా ఇంకా వానికి పెట్టుపా అనేసి అంటే ఇంకా మళ్ళీ వానికి కూడా ఇంకా పెడుతుంది. ఇంక ఇక్కడ బొట్టు పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ బయట వచ్చేసి ఇంకా గుడి దగ్గర ఇంకా ప్రసాదం అయితే పులిహోర అయితే పెడుతున్నారనమాట. ఇక్కడ ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. నేనైతే తీసుకున్నాను. ఇంకా మీకు తీసుకోవాలా మీరే తీసుకుంటారా అనేసి అడుగుతున్నాను అనమాట. ఇంకా వీళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా ఆడ రోడ్డు హైవే, ఇంకా రోడ్డుకే టెంపుల్ ఉంటదన్నమాట. చూడండి అమ్మవారు అసలు ఎంత బాగుంది చూడండి. శ్రీ లలిత శివ కాళేశ్వరాయ స్వామి టెంపుల్. జనాలు విపరీతమైన జనాలు వచ్చినారు. ఇంకా అక్కడ అసలు ఇంకా హైవే రోడ్డు, ఇంకా బండ్లు పెట్టుకోవడానికి కూడా లేదనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి.